Welcome to SN Channel. గురుకుల సిబ్బంది సమస్యల పరిష్కారానికి పోరుబాట మహాధర్నలో టీఎస్యూటీఎఫ్ గురుకుల సంఘాల ఐకాస. రాష్ట్రంలోని గురుకులాల విద్యార్థుల సిబ్బంది సమస్యల పరిష్కారానికి సంయుక్తంగా పోరాడాలని టీఎస్యూటీఎఫ్ గురుకుల సమాఖ్య ఐకాస నిర్ణయించింది. గురుకుల సిబ్బంది పనివేళలను శాస్త్రీయంగా నిర్ణయించాలని, విద్యార్థుల మెస్ ఛార్జీలను పెంచాలని పలువురు వక్తలు డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద టీఎస్ యూటీఎఫ్ గురుకుల సంఘాల ఐకాస ఆధ్వర్యంలో మహాధర్నా జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ ఎమ్మెల్సీ ఆచార్య కె నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉపాధ్యాయులను నైట్ వాచ్మెన్ స్థాయికి దిగజార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ నర్సిరెడ్డి మాట్లాడుతూ 2016-17లో విద్యా సంవత్సరంలో ప్రారంభించిన 700 పైగా గురుకులాలు ఇప్పటికీ అద్దె భవనాల్లో అరకొర వసతులతో కొనసాగుతుండడం దురదృష్టకరమన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా గురుకులాల్లో విద్యా సంస్థలో విద్యార్థులకు వెంటనే మెస్ ఛార్జీలు పెంచాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఎస్టీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జంగయ్య, చావరవి, గురుకుల సంఘాల సమాఖ్య ఐకాస చైర్మన్ మామిడి నారాయణ, ప్రధాన కార్యదర్శి మధుసూదన్, తెలంగాణ ఉద్యోగుల ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, టీఎన్జీఓ ప్రధాన కార్యదర్శి మాజీ, పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధు, ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.